ఇచ్చి, ఇదిగో రాజ్, మేము ప్రిపేర్ చేసుకున్న లిస్టు, ఇక మేము ప్రిపేర్ చేసిన దాన్ని బట్టి ఇరవై లక్షల రూపాయలు శ్రీమంతానికి అవుతాయి అని చెప్పి అనేసరికి ఒక్కసారే మొత్తం అందరూ షాక్ అయిపోతారు. అమ్మా చెల్లి, రుద్రాణి చెల్లెలు, నువ్వు నీ కోడలు శ్రీమంతం చేస్తున్నావా లేకపోతే ఏమైనా పెళ్ళిళ్ళు జరిపిస్తున్నావా? ఇరవై లక్షల రూపాయలు పెళ్ళిళ్ళకే అవుతాయి, అలాంటిది నువ్వు కేవలం శ్రీమంతానికి ఇరవై లక్షలు అడుగుతున్నావేంటి? నాకు అర్థం కాలేదు. శ్రీమంతం ప్రోగ్రాం పెట్టింది ఎందుకు? ఈ ఇంట్లో డబ్బు ఉందో లేదో పరీక్షించడానికి పెట్టావా లేకపోతే ఏదైనా ఉద్దేశంతో పెట్టావని ప్రకాశం అడుగుతూ ఉంటాడు. అదేంటి రుద్రాణి గారు, ఇరవై లక్షల రూపాయలంటే ఇరవై లక్షల రూపాయలు ఈ దుగ్గిరాల వంశంలో వారికి పెద్ద కష్టమేం కాదు కదా. పైగా ఇక ఈ ఇంట్లో మొదటిగా జరుగుతున్న శ్రీమంతం, ఇక ఇలాంటప్పుడు మరి ఆ మాత్రం ఖర్చు పెట్టాలి కదా అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటుంది రుద్రాణి. అయితే ఏం చేయాలో అర్థం కాదు. అటు కాదనలేరు, ఇటు అవుననలేరు. ఇరవై లక్షల రూపాయలు పెట్టి ఫంక్షన్ చేస్తే ఇక ధాన్యలక్ష్మి ఊరుకోదు, చెయ్యకపోతే రుద్రాణి రణరంగం చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోతారు రాజు కావ్యలిద్దరూ కూడా. ప్రస్తుతం శ్రీమంతం ఫంక్షను క్లియర్ చేయాలని వాళ్ళు అడిగిన మొత్తంలో శ్రీమంతాన్ని చేస్తే కష్టమని ఈ ఇరవై లక్షల రూపాయలు కాకుండానే నేను మా అక్కకి నచ్చిన విధంగా శ్రీమంతం జరిపిస్తాను. అక్క, నీకేమైనా అభ్యంతరమా? లేదు కావ్య, నువ్వెలా అంటే అలానే. కాకపోతే అప్పుడు నెక్లెస్ గురించి గొడవ చేసినట్టు అవమానించినట్టు అవమానించకుండా ఉంటే చాలు. నీ బడ్జెట్కి తగ్గట్టుగానే చేయి, కాకపోతే గ్రాండ్గా చెయ్యి చాలు, అంతకు మించి ఏమీ అవసరం లేదు. వీళ్ళు కావాలని నిన్ను టార్గెట్ చేస్తున్నారు అంతే అని స్వప్న అంగీకరిస్తుంది. ఇలా అంగీకరించడంతో బడ్జెట్కి తగ్గట్టుగానే స్వప్నకి ఎలాంటి లోటు రాకుండా శ్రీమంతం ఏర్పాట్లు చేసేస్తారు రాజు కావ్యలు ఇద్దరూ కూడా. ఇక అలా ఎలా అయితే డబ్బుని తీసుకొచ్చి ఆ డబ్బు ఇంకా ఆ శ్రీమంతానికి ఖర్చు పెట్టడానికి సిద్ధపడతారు. ఇరవై లక్షలు కాకపోయినా దుగ్గిరాల వంశానికి చెందినవారు కాబట్టి ఎంత లేదన్నా ఒక పది లక్షలు ఖర్చు అయితే అవుతుంది వాళ్ళు చెప్పిన అన్నీ చేయడానికి. పది లక్షల రూపాయలు కష్టమైనా సరే తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇక పది లక్షలతో శ్రీమంతం ఏర్పాట్లు అంగరంగ వైభవంగా చేస్తారు. స్వప్న కూడా పెద్దగా ఇక ఏమీ కాదు లేదు అనకుండా వాళ్ళు ఏం చేసినా ఒప్పుకుంటుంది. అలాగే స్వప్నని తృప్తిపరిచేలాగే అన్నీ చేస్తారు. అలా శ్రీమంతం వేడుకలు అంగరంగ వైభవంగా సింపుల్గా మొదలైన అంగరంగ వైభవంగా శ్రీమంతం వేడుకలు అయితే మొదలవుతాయి. ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు వేసుకున్న ఎస్టిమేషన్ తప్పినా కూడా ప్రస్తుతానికి లక్ష రూపాయలు ఇవ్వడానికే కింద మీద పడే వీళ్ళు పది లక్షల రూపాయలు పెట్టి శ్రీమంతం చేస్తున్నారంటే వీడి దగ్గర డబ్బు దాచుకున్నట్టే కదా అనే ఆలోచన రుద్రాణి, రాహుల్ అలాగే ధాన్యలక్ష్మి కూడా ఎక్కిస్తారు. ఇక అలా వాళ్ళ ముగ్గురు మధ్య నిప్పు రగులుతూ ఉంటుంది బయటికి వదలడం కోసం. ఏదో ఒక సమయాన్న మనం ఈ ఇంట్లో జరుగుతున్న అరాచకాలన్నింటినీ బయట పెట్టాలి. ఇక్కడే మనకి సరైన ప్లేసు, ఊరందరికీ తెలుస్తుంది ఈ ఇంట్లో మనల్ని ఎంతగా టార్చర్ పెట్టి మనల్ని వేరుగా చూస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇలా అగ్గి రాజేద్దాము, ఇక్కడ శ్రీమంతం రోజు అందరినీ పోగేసి ఇంటి గొడవలు రచ్చకెక్కిద్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటారు. అలా ప్లాన్ చేసుకున్న సమయంలోనే ఇక వాళ్ళ గొడవ అయితే మొదలు పెట్టడానికి సిద్ధపడతారు. ఏంటి ఇప్పుడు జరుగుతుంది? మా అక్క శ్రీమంతం, దాన్ని కూడా ప్రశాంతంగా జరగనివ్వరా? మీ సమస్యలేంటి, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి మేము దానికి నచ్చినట్టుగానే చేస్తున్నాం, అది తృప్తిగానే ఉంది, మీకెందుకు ఇంకా అని చెప్పేసి కావ్య అడుగుతూ ఉంటుంది. లేదు, మాకు న్యాయం జరగాల్సిందే. అసలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టడానికి లేదు అన్న నువ్వు పది లక్షలు పెట్టి ఫంక్షన్ చేశావంటే మన దగ్గర డబ్బు ఉంది, డబ్బు ఉండి కూడా ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు మా అందరినీ అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఈలోగా ఊహించని విధంగా రుద్రాణి భర్త అక్కడికైతే వస్తాడు. రుద్రాణి భర్త అక్కడికొచ్చి నోరు మూయ్, ఎంతసేపు డబ్బు డబ్బు అంటూ పిల్లలు అలాగే భర్త సంసారం ఇవేమీ లేకుండానే జీవితమంతా మోడుబారిన దానిలా బ్రతకడానికి సిద్ధపడ్డావు. అసలు నువ్వు ఆడదానివేనా? నీకు మనసుందా? నిన్ను కనలేదు వీళ్ళు, నీకు వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు, కానీ నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టి నీకు ఆడబడుసు స్థానాన్ని ఇచ్చారు. నీకు ఎంతో విలువ గౌరవాన్ని ఇస్తే ఈ ఆస్తిని కొట్టేయాలని నువ్వు నీ కడుపును పుట్టి వీడు మీరిద్దరూ కలిసి ప్లాన్లు చేస్తూ ఈ కుటుంబాన్ని నానా తిప్పలు పెడుతున్నారు. అయినా కూడా మీ సంతోషాల్ని కాదనలేక ప్రతి విషయంలో వెనకడుగు వేయకుండా వాళ్లే సమస్యలు ఎదుర్కొంటూ సంతోషాన్ని మీకు పంచుతున్నారు. అసలు మీరెందుకు వచ్చారు? మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. వెళ్ళిపోవడానికి రాలేదు, నీ తిక్క కుదర్చడానికి వచ్చాను. ఇక గుర్రానికి కళ్ళెం వేస్తేనే ఆగుతుంది, నీకు నేనుంటేనే నోరు అలాగే మైండు అన్నీ కూడా అదుపులో ఉంటాయి. లేకపోతే అదుపు దాటి నోటి నుంచి మాట బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలా బయటకు వస్తే ఇక చాలా ప్రమాదాలు జరుగుతాయి. ఈ ఇంట్లో ఉన్న కష్ట సుఖాల్ని పట్టించుకోవు, నీ సంతోషాన్ని మాత్రమే నువ్వు చూసుకుంటావు. కానీ ఇంతకాలం నిన్ను వదిలేశాను, నువ్వంటే ఇష్టం లేదు, ఇప్పటికీ కూడా నువ్వంటే ఇష్టం లేదు. కానీ నీపై నాకు హక్కుంది, ఎప్పుడైనా నేను నిన్ను తీసుకువెళ్ళి నా ఇంట్లో పెట్టుకునే హక్కుంది. ఇక వీడు ఎదిగాడు, వాడికి పెళ్ళాం వచ్చింది, వాడి పెళ్ళాం దగ్గర వాడుంటాడు, వాడు నీకు దూరంగా ఉంటే బాగుపడతాడు. ఇక నువ్వు నాతో పాటు నా ఇంటికి వస్తున్నావు అని చెప్పి అంటూ ఉండగా నేను ఎక్కడికి రాను, వచ్చే ప్రసక్తే లేదు, నేను నీతో ఎందుకు కలిసి ఉంటాను? సరే, నేనే ఇక్కడికి వస్తున్నాను, నేనే ఇక్కడ ఉండబోతున్నాను. ఇక నుంచి రుద్రాణి నోటికి ప్లాస్టర్ తప్ప మాట బయటికి రాదు కావ్య, నేను మాటిస్తున్నాను.
నీకు నచ్చినట్టు నువ్వు చెయ్యి. నువ్వు ఎంతో మంచిదానివని, కుటుంబం కోసం ఎంతగానో ఆలోచిస్తావని నాకు తెలుసు. ఇక దీనిలో మార్పు తీసుకురావడం కోసం నువ్వెంత దూరం వెళ్ళినా నేను కాదనను. ఈలోగా ఇది ఏమైనా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే దీన్ని నోరు నొక్కడానికి నేనున్నాను అని చెప్పేసి ఇక రుద్రాణి భర్త అయితే చెప్తాడు. శ్రీమంతం పూర్తవుతుంది, తక్కువ బడ్జెట్లోనే ఎక్కువగా వాళ్లకు చూపించి పూర్తి చేస్తారు శ్రీమంతాన్ని అయితే. ఇక రుద్రాణి భర్త వచ్చి రుద్రాణి నాలిక్కి కళ్ళెం వేస్తాడు. కుటుంబాల్ని విడదీయాలని చూసే నీలాంటి ఆడదాన్ని తరిమి తరిమి కొడతారు ఎవరైనా, కానీ వీళ్ళేంటో, వీళ్ళ అమాయకత్వమో తెలివి తక్కువతనమో నాకే అర్థం కావడం లేదు అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. ఆ రోజు నుంచి రుద్రాణి నోటికి తాళం పడిపోతుంది. అసలు ఒక్క మాట కూడా బయటికి రానివ్వకుండా రుద్రాణి నోరు నొక్కేస్తూ ఉంటాడు. మాటలో మాట కలిపినా ఏదైనా పిచ్చి పిచ్చిగా వాగినా చంపి పడేస్తాను, నోరు మూసుకుని పడి ఉండు అంతే తప్ప మరో ఆలోచన చేస్తే మాత్రం నేను ఇప్పుడే మా ఇంటికి లాక్కొని వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు రుద్రాణి భర్త అయితే. అలా రాహుల్ రుద్రాణి నోర్లు మూతలు పడడానికి తన భర్తని బ్రతిమిలాడి మీరు ప్రేమతో లేకపోతే భయపెట్టైనా సరే మార్చుకోవాలని చెప్పేసి రుద్రాణి భర్తని తీసుకుని వచ్చి రుద్రాణికి దిమ్మ తిరిగే షాక్ అయితే కావ్య ఇస్తుంది. రుద్రాణి ఎత్తులు పై ఎత్తులు ఆగాలి, ప్రస్తుతం ఉన్న సమస్య తీరాలి అని చెప్పేసి రుద్రాణి భర్తని ఎంటర్ చేసి రుద్రాణి నోరు అక్కడ మూతపడేలా చేసి ఇక తను వంద కోట్ల సమస్య తీర్చే ప్రయత్నంలో ఉంటుంది. ప్రస్తుతానికి ధాన్యలక్ష్మి నోరు కూడా మూతపడే పరిస్థితులు ఏర్పడుతుంది. రుద్రాణి ఎప్పుడైతే ధాన్యలక్ష్మి పక్కలో బల్లెంలా లేకుండా ఉంటుందో ధాన్యలక్ష్మి కూడా అర్థం చేసుకోవడం మొదలు పెడుతుంది. అలా ధాన్యలక్ష్మి రుద్రాణి ఇద్దరూ కూడా ఇక ఏమీ చేయలేక చేతకాని వాళ్ళలా చూస్తూ నిలబడిపోతూ ఉంటారు. రాజు కావ్యలు మాత్రం రాత్రి పగలు తేడా లేకుండా వంద కోట్ల అప్పు తీర్చడం కోసమే కష్టపడుతూ ఉంటారు. ఇక అలా రుద్రాణికి మాత్రం అక్కడ పెద్ద షాక్ అయితే ఎదురవబోతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.